Hi, hello, నమస్తే, welcome to #U. నేను మీ సాయి కుమార్. ఈ జనరేషన్లో మన బైక్స్ నడపే వాళ్ళు చాలా ఎక్కువైపోయారు, బైక్ సేల్స్ కూడా ఎక్కువైపోయాయి. అలాంటి టైంలో పెట్రోలా ఎలక్ట్రిక్ వెహికలా అంటే ఈ మధ్య ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి. అందరూ ఎక్కువ కొనడానికి ఆసక్తి చూపిస్తున్నారు. కానీ ఇక్కడ ఆ వెహికల్స్లో వచ్చే డిసప్పాయింట్మెంట్ ఏంట్రా అంటే ఎక్కువ కిలోమీటర్స్ తిరగకపోవటం. ఎందుకంటే ఒకసారి ఛార్జ్ చేస్తే 70 కిలోమీటర్లు 80 కిలోమీటర్ల లోపే ఉండటం, మరీ ఎక్కువైతే 100 120 కిలోమీటర్లు మాత్రమే ఇస్తున్నారు. బట్ ఇప్పుడు మనం వచ్చిన ఇక్కడ చూస్తున్నారు కదా రాహుల్ ఈ బైక్స్, ఇక్కడ వచ్చేసి 240 కిలోమీటర్ల మైలేజ్ బైక్స్ని మనం ఇస్తున్నామని చెప్పి హామీ ఇస్తున్నారు. అదేంటి అసలు అది సాధ్యమేనా? 240 కిలోమీటర్లు నిజంగా వస్తుందా? ఈ విషయాన్ని మనం వెళ్ళి ఆయనతో మాట్లాడి తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. సో వచ్చేయండి.
హాయ్ రెడ్డి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. మొత్తానికైతే మీ గురించి అయితే తెగ విన్నాము. అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి? ఎక్కడా దొరకని 200 కిలోమీటర్ల మైలేజ్ బండ్లు మన దగ్గరే దొరకటం, ఆ కాన్సెప్ట్ ఏంటి అసలు? అది నిజంగా పాసిబులేనా?
పాసిబులే, చాలా ఇచ్చాం బండ్లు. జస్ట్ ఏంటంటే మనకు ఈ మన వెహికల్లో ఏంటంటే రెండు బ్యాటరీలు పట్టే ప్లేస్ ఉంది. జనరల్గా ఏంటంటే ఎలక్ట్రిక్ బండ్లలో ప్లేస్ ఉండదు, ఒక బ్యాటరీ మందమే ఉంటుంది. రెండు బ్యాటరీలకు పడే ప్లేస్ ఉండడం వల్ల మనం ఏం చేస్తున్నామంటే రెండు బ్యాటరీలకు చేంజ్ ఓవర్ పెడుతున్నాం. మధ్యలో చేంజ్ ఓవర్ పెట్టి ఇటు వేస్తే ఈ బ్యాటరీతో నడుస్తుంది, ఇటు వేస్తే ఈ బ్యాటరీతో నడుస్తుంది, మధ్యలో పెడితే ఆఫ్ అవుతుంది. నెక్స్ట్ ఇటు వేస్తే ఈ బ్యాటరీతో ఛార్జ్ అవుతుంది, ఇటు వేసుకుంటే ఈ బ్యాటరీతో ఛార్జ్ అవుతుంది. లేదంటే రెండు ఛార్జర్లు ఇస్తున్నాం. ఒక్కొక్క బ్యాటరీ 4-5 అవర్స్ పడుతుంది కదా, సో అప్పుడు 10 అవర్స్ పడుతుంది రెండు బ్యాటరీలు అంటే. అందుకని కస్టమర్కి రెండు ఛార్జర్లు ఇస్తున్నాం. రెండు బ్యాటరీలు ఒకేసారి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఒకటి బండికి పెట్టుకోవచ్చు, ఇంకో డిటాచబుల్ తీసి ఇంట్లో
మరి థియరిటికల్గా చూపించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
చేద్దాము. మనకి యాక్చువల్గా ఏంటంటే ఇటు సైడ్ వస్తే ఇప్పుడు చూడండి సార్, ఇది ఫస్ట్ ఇక్కడ ఒక బాక్స్ ఉంది ముందు కింద. ఆ బాక్స్లో మొదటి బ్యాటరీ పెడతాం.
ఓకే.
అది పర్మనెంట్ ఉంటుంది, బండికే ఉంటుంది. సో బండికి ఇక్కడ నుంచి ఛార్జింగ్ పెట్టుకోవాలి.
ఓకే.
తర్వాత ఈ బాక్స్లో డిటాచబుల్ తీసి ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకోవాలి దీంట్లో. సో ఇది రెండో బ్యాటరీ, మొదటి బ్యాటరీ, రెండో బ్యాటరీ, ఈ రెండు కలిపి 100 నుంచి 120, 100 నుంచి 120, 200 నుంచి 240 కిలోమీటర్ వరకు మనం చేసుకోవచ్చు.
మరి ఎంత స్పీడ్లో వెళ్తే అంత మైలేజ్ వస్తుంది? మరి అవి ఎలా?
40, 40, 45 స్పీడ్ వెళ్తే మనకు 200 కిలోమీటర్ వస్తుంది. ఖచ్చితంగా.
240 రావాలంటే?
240 రావాలంటే ఒక 30 స్పీడ్ అట్లా యావరేజ్, వెయిట్ని బట్టి కూడా ఉంటుంది. సో ఎక్కువ శాతం అయితే మనకు 200 అయితే ఖచ్చితంగా 100కి 100% వస్తుంది.
ఇప్పుడు మరి అయితే మన దగ్గర అసలు స్టార్టింగ్ మోడల్ ఎలా ఉంది, హైయర్ మోడల్ ఎలా ఉంది, ఒక్కసారి మరి చూపిస్తారా?
స్టార్టింగ్ మోడల్ అంటే మనకు మినీ లిథినో ఉంది. మినీ లిథినోలో ఇందులో అయితేనేమో 160 కిలోమీటర్ వరకు చేసిస్తాము. అల్ఫా ప్రోలో ఉంటుంది ఇంకో మోడల్. అల్ఫా ప్రోలో అయితే 200 నుంచి 240 చేస్తాము. నార్మల్ స్పోర్ట్ 63 ఉంది ఇది. ఇది కూడా 160 కిలోమీటర్ కావాలంటే కస్టమైజ్డ్ చేసిస్తాం. సో ఇప్పుడు ఏంటంటే సింగిల్ బ్యాటరీతో కూడా 150 కిలోమీటర్ ఇస్తున్నాం. 150 అంటే పక్కా 150 కాదు, 125 నుంచి 150 కిలోమీటర్లు వచ్చేది చేసిస్తున్నాం.
మరి ఆ వెహికల్ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాం.
వెహికల్ ఇవే ఉంటాయి.
ఓకే, వెహికల్స్ ఇలాగే ఉంటాయి, బట్ బ్యాటరీ చేంజ్ చేస్తూ ఉంటాయి.
ఇవే ఉంటాయి. బ్యాటరీ కస్టమైజ్డ్ కావాలంటే ప్రైస్ చెప్తాం, ఈ దీనికి ఇంత, దీనికి ఇంత అని చెప్తాం. సో 60,000కు 60 కిలోమీటర్లు, తర్వాత 88,000కు 90 నుంచి 110 కిలోమీటర్లు, తర్వాత 150 కిలోమీటర్లు అన్నా 1 ల్యాక్ అవుతుంది, 1,00,000 రూపాయలకు.
మరి ఒకసారి మా ఆడియన్స్కి ఒక్కసారి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఏం లేదు సార్, మనకు బ్యాటరీ వోల్ట్స్ అంతే ఉంటుంది, 60 వోల్ట్సా 48 వోల్ట్స్ అని ఉంటాయి. సో వోల్ట్స్ అంతే ఉంటుంది, ఏహెచ్ పెరుగుతుంది. ఏహెచ్ పెరిగే కొద్దీ మనకి ఏంటంటే రేంజ్ పెరుగుతుంది, చిన్న లాజిక్ అది. సో పెద్ద బ్యాటరీ ప్యాక్ వేసుకునే అంత బాక్స్ దీంట్లో ఉంది కాబట్టి ఎక్కువ మైలేజ్ ఇవ్వగలుగుతున్నాం. ఇప్పుడు దాదాపు మనం అమ్మిన బండ్లు అన్నీ కూడా 2800 పైన అమ్మాం మనం. అన్ని బండ్లు కూడా దాదాపు 98% మన కస్టమర్లు సాటిస్ఫైతో ఉన్నారు. ఒక 2% కొంతమంది ఉండకపోవచ్చు, అది నా తప్పిదం అయి ఉండొచ్చు, కంపెనీ నుంచి బ్యాటరీ తయారీ వాళ్ళది అయి ఉండొచ్చు, కంపెనీ నుంచి బండి తయారు చేసే వాళ్ళది అయి ఉండొచ్చు. సో అది యాజ్ ఏ డీలర్గా నేను ఎంతవరకు చేయగలనంటే మ్యాక్సిమం 98% అయితే నేను చేయగలిగాను. అది
మరి బేసిక్ మోడల్ ఎంత ఉంది, మరి హయ్యర్ మోడల్ ఎంత ప్రైస్ పడుతుంది?
బేసిక్ అయితే మీకు గ్రాఫైన్ బ్యాటరీలతో ఇస్తున్నాము, 1 ఇయర్ వారంటీ కావాలంటే 55,000కి ఇస్తున్నాం. అండ్
అది 55,000 ఎంత మైలేజ్ వస్తుంది?
55,000 60 నుంచి 70 కిలోమీటర్ వస్తుంది.
ఓకే.
తర్వాత లిథియం కూడా ఇస్తున్నాం 65,000కు, మొన్నటిదాకా ఆఫర్ ఇచ్చాము. ఇప్పుడు 65,000కు 60 నుంచి 70 కిలోమీటర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ 90,000కు 90 నుంచి 110 కిలోమీటర్, 1,00,000 రూపాయలకు 125 to 150 kilometre single battery. ఏదైనా 5 అవర్స్లో ఛార్జ్ అవుతుంది. ఓన్లీ బేసిక్ 55,000 అది ఉంది కదా గ్రాఫైన్ బ్యాటరీ, అది మాత్రం 6 to 7 hours charging పడుతుంది. సో గ్రాఫైన్ బ్యాటరీలతో వేస్తే 55,000 1 ఇయర్ వారంటీ బండికి, 1 ఇయర్ వారంటీ బ్యాటరీలకు, 1 year warranty charger. Lithium అయాన్కో వేస్తే బండికి 1 ఇయర్ వారంటీ, చార్జర్కి 1 ఇయర్ వారంటీ, బ్యాటరీస్ మాత్రం 3 years warranty, 2 years replacement. 1 year ఏంటంటే ఏవైతే సెల్స్ పోయినాయో, ఏవైతే లైన్స్ పోయినాయో ఆ లైన్స్లో ఉన్న సెల్స్కు మాత్రమే కాస్ట్ తీసుకుంటాం. పర్ సెల్ 150 రూపీస్ తీసుకుంటాం. బ్యాటరీ తయారు చేయడానికి నికిల్ స్ట్రిప్స్ అవన్నీ పడతాయి, అవన్నీ కంపెనీ పెట్టుకుంటుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అవుతుంది.
మరి 240 కిలోమీటర్స్ అయితే అది ఎంత పడుతుంది వెహికల్? యాక్చువల్గా మన ఆడియన్స్ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
1,50,000, 1,50,000కి అమ్మాము, 1,50,000 అవుతుంది. అండ్ అంటే చేంజ్ ఓవర్ కూడా పెట్టాలి, దానికి 2 ఛార్జర్లు కూడా ఇవ్వాలి. ఓన్లీ ఛార్జర్లు, చేంజ్ ఓవర్, బ్యాటరీలు కలిపే 1,50,000 1,00,000 రూపాయలు అవే. 2 బ్యాటరీలు, 2 ఛార్జర్లు, ఒక చేంజ్ ఓవర్ కాస్టే 1 lakh, మిగతా 50,000 బండి.
ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా 100 కిలోమీటర్స్ లోపు అంటే ఎక్కడైనా దొరుకుతాయి.
అవును,
బట్ 200 చేంజ్ కిలోమీటర్స్ అనేది అది అసలు సాధ్యం అయిద్ది అనేది కూడా మనం ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
చేయలేరు.
అలాంటిది మీరు చేశారు. సో
ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు ఈ ఓలా ఏథర్ ఇవన్నీ ఉన్నాయి కదా, టీవీఎస్ ఐక్యూబ్ కూడా, వాళ్ళవి కూడా 90 నేను అడుగుతా చాలా మంది కస్టమర్లు, ఎంత వస్తాయి సార్ అంటే నేను 1,45,000 1,60,000 పెట్టి తీసుకున్నారండి, వాళ్ళు 125 అన్నారు, 90 వస్తుందని అంటారు ప్రాక్టికల్గా.
సో అదే నాకు 1,50,000 ఇస్తే సో 200 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు పక్కగా ఒక బ్యాటరీ అయిపోయినా ఇంకొక బ్యాటరీ ఉంటుంది, భయపడకుండా మనం ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవచ్చు కస్టమర్లు. రెండు బ్యాటరీలు ఉంటే అది ప్లస్ పాయింట్ అనమాట. సో ఎక్కువ స్పీడ్ కావాలి, నేను యూత్ 70 స్పీడ్ కావాలి, 80 స్పీడ్ కావాలంటే వాటికి వెళ్ళిపోండి. కానీ నాకు 40 స్పీడ్ చాలు, మైలేజ్ రావాలి, ధైర్యంగా వాడుకునేటట్టు అంటే మా బండ్లు చాలా సూటబుల్ అవుతాయి.
అంటే మీరైతే ధైర్యంగా చెప్పేశారు, యూత్ అయితే అది ఎక్కువ స్పీడ్ మాత్రం మా దగ్గరికి రామాకండి, ఎందుకంటే మేము ఆ మాట ఇవ్వం, మేము లిమిట్ స్పీడ్ లో మెయింటైన్ చేస్తేనే కిలోమీటర్లు ఎక్కువ ఇస్తాం.
స్పీడ్ కావాలి వాళ్ళకి, ఇవ్వం, ఎక్కువ వస్తుంది. ఇక హైదరాబాద్ 45 స్పీడ్ అంటే హైదరాబాద్లో సరిపోతుంది. నేను చాలా మంది అంటే ఫీడ్బ్యాక్ తీసుకున్నా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ గచ్చిబౌలి కూడా పోయేటోళ్ళు ఉంటారు చాలా మంది. గచ్చిబౌలికి హైటెక్ సిటీ అది ఉంది కదా సాఫ్ట్వేర్, అక్కడికి ఇక్కడ నుంచి దిల్సుఖ్నగర్ నుంచి, ఎల్బీనగర్ నుంచి, హైదరాబాద్ నుంచి పోయే వాళ్ళు ఉంటారు.
సార్, అవును సార్.
వాళ్ళని అడిగితే ఏంది అంటే నాకేం పెద్దగా తేడా అనిపిస్తలేదు, ఇంతకుముందు పల్సర్ నడిపాను, సో ఇది పెద్దగా తేడా అనిపిస్తలేదు, కాకపోతే పికప్ ఒకటి స్పీడ్ పోవాలన్నప్పుడు అది బాగుంది అనిపిస్తుంది. హైదరాబాద్ లోకల్లో అయితే ఇది చాలా బాగుంది, నాకు కూడా డబ్బులు సేవ్ అవుతున్నాయి, రోజు 100-150 రూపాయలు సేవ్ అవుతున్నాయని వాళ్ళు చెప్తున్నారు.
మరి అయితే ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ఈ మోడల్స్ ఉన్నాయి కదా, ఒకసారి చూడొచ్చు, మోడల్స్ అయితే చూడొచ్చు. ఈ మోడల్ ఏది కావాలన్నా మనకి 200 కిలోమీటర్స్ తిరిగేలా మీరు అరేంజ్ చేయగలరా?
150 ఏది కావాలన్నా 150 మినిమం, మ్యాక్సిమం 200 నుంచి 240.
అదే ఏ వెహికల్ కైనా మీరు ఇవ్వగలరా?
150 నుంచి 160 మ్యాక్సిమం 80% బండ్లకి ఇస్తాం.
ఓకే.
ఓన్లీ ఆల్ఫా ప్రోలో మాత్రమే డిక్కీ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి 200 నుంచి 240 చేసిస్తాం.
ఓకే.
ఇవైతే 150, 160.
ఇవి మరి 200ది ఎక్కడ ఉంది?
ఇవి
200 చేంజ్ ఏది?
200 అంటే ఆల్ఫా ప్రో, అది యాక్చువల్గా ప్రజెంట్ అయితే లేవు, సేమ్ యాజ్ it is గా ఇదే మోడల్ ఉంటుంది సార్.
కాకపోతే ఇది స్పేస్ ఎక్కువ వస్తుంది,
స్పేస్ ఎక్కువ వస్తుంది అంతే, సేమ్ డిట్టో ఇదే విధంగా ఉంటుంది అట్లా.
ఇది మరి ఛార్జింగ్ అవి అన్ని ఎలా ఉంటుంది?
ఛార్జింగ్ అదే చెప్పినా కదా, ఇక్కడ మొదటి బ్యాటరీ ఇక్కడ నుంచి పెట్టుకోవచ్చు, రెండో బ్యాటరీ తీసి ఇంట్లో ఛార్జింగ్
మరి రెండింటికి ఒకటేసారి పెట్టుకునే ఛాన్స్ ఏమైనా ఉందా?
పెట్టుకోవచ్చు. ఇదేమో బండికి పెట్టుకుంటాం, ఇంకోటి ఏమో ఇంట్లో పెట్టుకోవచ్చు, డిటాచబుల్ కదా, తీసి ఇంట్లో పెట్టుకోవచ్చు అట్లా.
మరి ఇప్పుడు మీ దగ్గర అంటే 200 కిలోమీటర్ల పైన మైలేజ్ వచ్చే బండ్లు ఎంతమంది కొని ఉంటారు ఇప్పటి వరకు అయితే?
200 బండ్లు వచ్చే వాళ్ళు నా దగ్గర అయితే 23-25 మంది తీసుకుంటారు.
మరి వాళ్ళంతా సాటిస్ఫై అయ్యారా?
సాటిస్ఫై, నా దగ్గరికి ఏం రావట్లేదు, వాళ్ళు నడుపుకుంటున్నారు అట్లా.
మొత్తానికైతే
ఒక్కడిదే ఒకటి మెడ్చల్లో తీసుకున్నాడు, అతనికి ఒకసారి వారంటీలో పంపించి మళ్ళీ ఇచ్చిన, మిగతా వాళ్ళు అయితే ఏం రాలేదు.
ఓకే ఓకే, అంటే మొత్తానికైతే సక్సెస్ అయ్యింది అనుకున్నదైతే.
సక్సెస్ అయింది, సక్సెస్ అయింది. ఏదో ఉట్టి మాటలు మామూలుగా చెప్పడం కాదు, ఫేమస్ అవ్వడం కోసం చెప్పడం కాదు, ప్రాక్టికల్గా యూజ్ అవుతుంది, మంచిగా ఉంటుంది.
మొత్తానికి అయితే మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ప్రతి చోట కూడా 100 కిలోమీటర్లు అంటేనే అబ్బో 100 కిలోమీటర్లు అనుకుంటాం. అలాంటిది 200 కిలోమీటర్లు అంటే అది చిన్న విషయం కాదు. సో చూసారు కదా, మొత్తానికైతే 200 కిలోమీటర్లు, మా 200 కిలోమీటర్ల పైన, 200 కిలోమీటర్లు కూడా కాదు, 200 కిలోమీటర్ల పైన వచ్చే బండ్లు మనకి ఇక్కడ దొరుకుతాయి. రాహుల్ ఎలక్ట్రిక్ వెహికల్స్ లో దొరుకుతాయి.
ఎలక్ట్రిక్ వెహికల్
సో ఒక్కసారి మీరు ఫైనల్ గా మీ కస్టమర్స్ కానీ రాబోయే ఈ వీడియో చూసి రాబోయే కస్టమర్స్ కోసం ఏం చెప్తారో చెప్పండి.
సార్, మీకు యాక్చువల్గా ఏంటంటే మీకు ఎక్కువ రేంజ్ కావాలనుకునే వాళ్ళకు, స్విగ్గీ జొమాటో చేసుకునే వాళ్ళకు ఇది లోడర్ కాదు. 200 కిలోమీటర్, 200 కిలోలు, 300 కిలోలు వేసే వెహికల్ కాదు ఇది. ఓన్లీ 180 కిలోల లోడ్ కెపాసిటీ నడుస్తుంది. సో ఇది మా దగ్గరకు వస్తే మేము కస్టమైజ్ చేస్తాం. స్పాట్ డెలివరీ ఉండదు ఇది. 3 రోజుల ముందు మాకు 50% పేమెంట్ చేస్తే ఆ బ్యాటరీలు కస్టమైజ్డ్ చేస్తాం బాక్స్ తగ్గట్టు. సో ఒక 3 రోజుల్లో మళ్ళీ డెలివరీ ఇస్తాం మీకు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు, రాహుల్ ఎలక్ట్రిక్ వెహికల్ మాది దిల్సుఖ్ నగర్లో ఉంది. Metro pillar number A1511, beside Konark Diagnostic Centre, beside Bantia Furniture. Rahul batteries అన్న గూగుల్లో కొట్టండి, వచ్చేస్తుంది. రాహుల్ ఎలక్ట్రిక్ వెహికల్ అన్న గూగుల్లో కొట్టండి, ఆటోమేటిక్ వస్తుంది. లేదా వాట్సాప్లో మా నెంబర్కి 7575 నెంబర్కి హాయ్ అని పెట్టండి, ఆటోమేటిక్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా వస్తుంది. సో మా టైమింగ్స్ వచ్చేసి సండే 10 to 3, normal డేస్లో 10 to 9. Only బండ్లు, అన్ని బండ్లు రిపేర్ చేస్తాం మేము. సో రిపేర్ చేయాలి వాళ్ళకి ఓన్లీ
స్పెషల్ గా ఇంకోటి చెప్పాలంటే వీరి దగ్గర సర్వీస్ అవైలబుల్ ఉంది, బ్యాటరీ సర్వీస్ అవైలబుల్ ఉంది, చార్జర్ రిపేర్స్ ఉన్నాయి, అంటే సేల్స్ ఉంది.
చార్జర్ రిపేర్, చార్జర్ సేల్స్, అన్ని రకాల చార్జర్లు.
అంటే ఒకటి కాదు, ఓన్లీ బైక్ ఒక్కటే కాదు, అన్ని సర్వీసులు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి వాటి గురించి కూడా ఒక్కసారి చెప్తారా?
సింపుల్గా చెప్పాలంటే బ్యాటరీస్ అన్ని దొరుకుతాయి. Graphene, lead acid, lithium ion దొరుకుతాయి. అండ్ బండ్లు దొరుకుతాయి, లిథియం అయన్ బ్యాటరీలు దొరుకుతాయి, లెడ్ యాసిడ్ బ్యాటరీలు దొరుకుతాయి, చార్జర్లు దొరుకుతాయి, అన్ని రకాల చార్జర్లు అండ్ సర్వీసులు కూడా, రిపేర్లు కూడా దొరుకుతాయి మీకు.
అంటే సింపుల్ ఒక మాటలో చెప్పాలంటే all rounder, all rounder Rahul ఈ బైక్స్ అనేది ఆల్ రౌండర్ అని చెప్పాలి.
All rounder 90-95% దొరికిపోతాయి అన్ని మోడల్. ఒకవేళ మా దగ్గర లేకున్నా కూడా మీకు స్పెషల్గా ఏదైనా మోడల్ ఉంటే తెప్పించి ఇస్తాం.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఎక్కడ దొరకని రేంజ్ బైక్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. రెడ్డి గారి నెంబర్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము. సో ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి హ్యాష్ ట్యాగ్.